హాయ్ ఫ్రెండ్స్, ఈ అంజీర్ మొక్క కట్ చేద్దాం అనుకున్నానండి. బాగా పెరిగిపోయింది కదా, ఇగోండి బాగా పెరిగిపోయింది. కట్ చేద్దాం అనుకున్నప్పుడల్లా విపరీతమైన కాయలు చూస్తున్నారా? ఇగోండి విపరీతమైన కాయలు. ఇలా ఉంటే ఎలా కట్ చేయబుద్ధి అవుతుందండి. కట్ చేయలేదు. కొమ్మలు లేనివి అయితే ఒక 2 కట్ చేశాను అనమాట. మా వారు ఏం చేశారంటే చూడకుండా చెత్తతో పాటు పడేశారు. అదిగోండి చూడండి, కొమ్మ కొమ్మకి కాయలు అయితే ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఇవిగోండి, ఈ విధంగా ఉంటే ఎలా కట్ చేయాలండి. చూస్తున్నాను, మ్యాక్సిమం ఉంటే కనుక కట్ చేస్తాను. ఇదిగోండి ఈ విధంగా అయితే కట్ చేశాను. కింద ఉన్న కొమ్మలన్నీ కట్ చేసేసానండి. కింద అయితే అన్నీ కట్ చేశాను అనమాట. ప్రజెంట్గా అయితే ఇప్పుడు అన్ని కాయలతోనే ఉన్నాయి, కట్ చేయడానికి కూడా కుదరదు. ఇదిగోండి ఈ విధంగా అయితే ఉన్నప్పుడు ఎలా కట్ చేస్తాం, కుదరదు కదా.